ఇది ఈస్ట్ గోదావరిలో జరిగిన ఒక సంఘటన. చిన్నపిల్లలు సమ్మర్ హాలిడేస్లో ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కొన్ని యాక్టివిటీస్ని, అలాగే కొన్ని మంచి మాటల్ని, యాక్షన్ సాంగ్స్ని, అలాగే కొన్ని కొన్ని యాక్టివిటీస్ జరిపించడానికి పిల్లలందరినీ చర్చ్లో ఏకం చేసి వారి కోసం ఫుడ్ ప్రొవైడ్ చేస్తూ వారికి యాక్టివిటీస్ నేర్పించి మంచి మాటలు నేర్పించే ప్రోగ్రామ్ ఇది. అందులోకి కొంతమంది హైందవులు వచ్చి మీరెందుకు ఇక్కడ పిల్లల్ని ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి బలవంతంగా వారిని తిడుతూ అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న వారిని దూషిస్తూ చాలా హడావిడి చేశారు. లాస్ట్ వీడియోలో నేను వైజాగ్లో ఒక సువార్థికుడిని కొడుతున్నారని చెప్పి వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలామంది అన్నలు అక్కలు మంచి భాషలతో ఒక స్త్రీని గూర్చి మాట్లాడుతున్నామన్న జ్ఞానం కూడా లేకుండా చాలా చక్కటి భాషతో మాట్లాడిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేసింది ఏంటంటే, రోడ్లపైకి మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు, మీ సువార్త ఏదో మీ చర్చిల్లో చెప్పుకోవచ్చు కదా, చర్చిల్లో చేయాల్సింది రోడ్లపైన ఎందుకు చేస్తున్నారని చాలా మంచి భాషలతో కామెంట్ చేశారు. ఇక్కడ చర్చ్లోనే జరుగుతున్న ప్రోగ్రామ్కి వాళ్ళొచ్చి అక్కడున్న పిల్లలందరితో జై శ్రీరామ్ అని చెప్పించండి అని వాళ్ళందరినీ బలవంతం చేశారు. అప్పటికి వీళ్ళు బెదిరింపులు బెదిరి కొంతమంది చిన్నపిల్లలు జై శ్రీరామ్ అని చెప్పారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు? ఎవరు బలవంతంగా ఒకరిపైన వారి మనోభావాలు రుద్దాలని చూస్తున్నారు? ఏమీ తెలియని ఒక అమాయక పిల్లలపైన వారి యొక్క కఠినత్వాన్ని చూపించేది ఎవరు? చిన్నపిల్లల్ని అగ్నిలో నడిపించడం, చిన్నపిల్లలతో కొరడా దెబ్బలు తినిపించడం, ఇలాంటి చేసే కొన్ని ధర్మాలలో ఇలాంటి చిన్నపిల్లల్ని తీసుకొచ్చి చక్కటి మాటలు బోధించడం, చక్కటి పాటలు నేర్పించడం, వారికి యాక్టివిటీస్ నేర్పించడం, ఈ ధర్మాన్ని వ్యతిరేకిస్తున్న మీరు మమ్మల్ని మతోన్మాదులు అనొద్దు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ చేస్తున్న పని అదే. మతమే తమకి ప్రాధాన్యం అనుకుని పిల్లలు మంచి దారిలో నడవకపోయినా పర్లేదనుకుని వారిపైన మీ మతాన్నే రుద్దాలని చూస్తున్నారు కదా, ఇది మతంలో ఉండే ఉన్మాదం కాదా? ఇక్కడికి వచ్చిన పిల్లలతో ఎవరు దొంగతనం చేయమని చెప్పరు, ఫ్యూచర్లో అలా చేయకుండా ఉండాలని చెప్తారు. ఎవరు ఒకరు నాశనం అయిపోవాలని కోరుకోమని చెప్పరు, ఫ్యూచర్లో అలాంటి బుద్ధులు రాకుండా ఉండాలని జాగ్రత్త చెప్తారు. పెద్దవాళ్ళ యొక్క చెడు మార్గాల్లో చెడిపోకూడదని ఇప్పటి నుంచే బాల్యంగా ఉన్నప్పుడే వారికి మంచి విత్తనాలు నాటుతున్న ఈ ప్రోగ్రామ్స్కి మతం అనే ఈ రంగు పులమడం ఎంతవరకు సమంజసం? అక్కడుండే కొంతమంది హైందవ సహోదరుల పిల్లలను కూడా పిలవడం జరిగింది. వారు కూడా వచ్చి ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అలా సంతోషంగా గడుపుతున్న ఆ పిల్లల మధ్యలో మీరు వచ్చి బలవంతంగా ఆ బెదిరింపులు చేయడం ఎంతవరకు కరెక్ట్? తలుచుకుంటే అక్కడున్న వాళ్ళందరూ ఒక్క క్షణంలో మిమ్మల్ని బయటికి గెంటివేయచ్చు, మిమ్మల్ని అక్కడి నుండి వెలివేయచ్చు. కానీ ఆ మతం అనే రంగులో పడి మీకున్న ఆ ఉన్మాదం వారికి లేదు. వాళ్ళకి ప్రేమతో సమాధానం చెప్పడం మాత్రమే వచ్చు.